హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో గోబీ మంచూరియా చేస్తున్నాను నేను. ఇందులోకి వేడి నీళ్ళు తీసుకొని అందులో ఉప్పు పసుపు వేసేసి అవి బాగా ఉడికాక గోబీ వేసేసాను. ఇందులో బాగా గోబీ గోబీ ఒక రెండు నిమిషాలు మరిగాక చూడండి, ఇప్పుడు గంట పెట్టి కలియేసుకో కలియబెట్టేసుకొని ఇందులో ఇందులోకి జర్నీ చేసేస్తున్నాను నేను. జర్నీ చేసి తీసుకుంటున్నాను పక్కకి. ఇవి పక్కన పెట్టేసి ఇంకో గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక స్పూన్ వచ్చేసి బియ్యం పిండి, తర్వాత వచ్చేసి ఇప్పుడు ఒక స్పూను అల్లం పేస్టు, తర్వాత గరం మస్ ధనియాల పౌడర్, గరం మసాలా, తగినంత ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి food colour, optional food colour కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత కారము తగినంత, ఇలా బాగా కలిపి పెట్టాక ఇందులో వచ్చేసి ఒక స్పూను ఆయిలు, చూసారా, కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ స్పూన్తోనే కలిపాను నేను దీన్ని. చూడండి, ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొని, ఒకటేసారి నీళ్ళు వేసేస్తే లూజ్ అయిపోతుంది, ఎక్కువ వేసుకోవడానికి రాదు. అందుకనేసి నేను కొంచెం కొంచెం వేసి చూసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం వేస్తాను, మీరు ఇలాగే చేసుకోండి. ఎక్కువ వేసేస్తే చేసుకోవడానికి రాదు. ఇంకొంచెం నీళ్ళు, అలా ఒకసారి నేను చేసి ఎక్కువ నీళ్ళు వేసేసుకొని మళ్ళీ కొంచెం అన్నీ కార్న్ఫ్లవరు, మైదా, బియ్యం పిండి అన్నీ కలిపి అలా నాకు ఒకసారి మరి కొంచెం వాటర్ అలా డబల్ డబల్ పని అయిపోయిందనమాట. అప్పటి నుంచి భయపడేసి నేను స్పూన్తోనే ఇలాగా కొన్ని కొన్ని వేసుకొని దేంట్లో అయినా సరే కొంచెం భయపడతానమాట. ఇప్పుడు చూసారా, సరిపోయింది మనకు కావాల్సినంత. ఇందులోకి వచ్చేసి ఆ గోబీ వేసేసుకొని బాగా కలియబెట్టేసుకొని దీన్ని చూసారా? అందుకే మీరు కూడా పప్పులో కాలేయొద్దని అన్నట్టు అదేదో సామెత చెప్తారు కదా, అలా నేను ఒకసారి చేశాను. తినడానికి కూడా రాలేదు, పాడేశాను. అప్పటి నుంచి ఇలా ఏదైనా క్వాంటిటీగా కలుపుకోవాలంటే కొన్ని కొన్ని వేసేసి కలుపుతాను. బాండీ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందేమో చూద్దాం రండి. బాండీలో వేడెక్కింది ఆయిల్. ఫస్ట్ ఒక వాయి వేసేస్తాను ఫ్రెండ్స్. నేను స్పూన్తోనే వేస్తున్నాను. చూసారా, ఇలా స్పూన్తోనే వేసాను. నెక్స్ట్ ఇంకో వాయి వేద్దామని కొంచెం కొంచెం వేసాను. పిల్లల ఈవినింగ్ స్నాక్స్ కోసం. ఈరోజు వర్షం పడింది కదా కర్నూలులో, పిల్లలు రాగానే అలసిపోయి వస్తారనేసి ఈవినింగ్ స్నాక్స్ ఈరోజు మాది. మీరేం చేశారో కామెంట్ పెట్టండి. చూసారా, ఫస్ట్ వాయి అయిపోయింది. ఇది సెకండ్ వాయి ఫ్రెండ్స్. మొత్తం స్పూన్తోనే వేసాను నేను, చెయ్యి అయితే పెట్టలేదు. కొంచెం ఇబ్బంది కూడా ఉంటుంది కదా, చెయ్యి పెడితే అంటుకుంటూ ఉంటుంది, అందుకనేసి ఇలాగా. చూసారా, ఫస్ట్ వాయి కొంచెం వేసాను ఫ్రెండ్స్ నేను, సెకండ్ వాయికి వేసాను. ఎందుకంటే ఫస్ట్ వాయిలి కొంచెం నూనె ఎక్కువ కాగింటుందా తక్కువ కాగింటుందా అనే భయంతో తక్కువ వేసాను. చూసారా, మొత్తం వేసేసాను. స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు చూసారా బాగా అయింది. ఇందులో కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేయించాను. చూసారా ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.